జగన్ గారు ఎన్నో పథకాలు పెట్టారు ఆడ మహిళల కోసం. ఇది ఇది ఈ ఈ ఆనందం మేము జగన్ గారి కోటేస్తాం.
నవరత్నాల్లో ప్రతి ఒక్కటి ఆడవాళ్ళకి జగనన్న ప్రతి ఒక్కటి మమ్మల్ని బాగు చేశాడు కాబట్టి జగనన్నకు మేము ఓటేస్తాం. జై జగన్!
జగనన్న మాకు అన్ని సంక్షేమ పథకాలన్నీ
మళ్ళీ రావాలి,
జగనన్న మాకు అన్ని సంక్షేమ పథకాలు అన్ని అందించారు. జగన్ ఏదైతే మా పిల్లలకి అన్ని చదువులకి ఏ నిమిత్తం అయితే పద్దెనిమిది మాకు జగనే రావాలి, జగనే కావాలి, మళ్ళీ జగనే సీఎం కావాలి.
జగన్ గారు అమ్మఒడి కానీ, విద్య కానీ, విద్యా దీవెన అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు.
అసలు జగన్ గారి పేరు చెప్పగానే మామూలుగా
ఆడవాళ్ళంటే అసలు జగన్కే ఓటేస్తారండి ఖచ్చితంగా, పిల్లలు ఆడవాళ్ళు అందరూ.
మళ్ళీ జగన్ గారే వస్తారు.
ప్రజలందరూ కూడాను ప్రజలందరూ కూడాను ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చాలా మంది ఉన్నారు,
ప్రజలందరూ కూడా సోమవార్లు అవుతున్నారు జగన్ గారు డబ్బులు ఇవ్వటం వల్ల.
అవన్నీ ఉత్తి మాటలే, అవన్నీ ఉత్తి మాటలే అండి.
బీసీ మైనార్టీలకు బాగా మేలు చేశారు జగన్ అన్న వచ్చాక. మేము ఇలా ధైర్యంగా ఆడవాళ్ళమై కూడా రోడ్ల మీద తిరుగుతున్నామంటే అది జగన్ అన్న పుణ్యం వల్లే. నేను మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ని, ఒక బీసీ మహిళని. నేను చరిత్రలో ఎప్పుడూ లేదు ఒక బీసీ మహిళ మార్కెట్ యార్డ్ చైర్మన్ అవడం అంటే నేను అయ్యాను. అది జగనన్న పుణ్యమే. మేము జగనన్నకే ఓటేస్తాం. జై జగన్.
ఎప్పుడు అలా అనుకోలేదా మార్కెట్ యార్డ్ అయితే?
నేను కల్లా కూడా ఊహించలేదు అసలు. నేను బయటకు వెళ్తామే నాకు తెలియదు, కానీ జగనన్న వచ్చాక ఈ నాలుగు సంవత్సరాల నుంచి నేను బయటకు రావడం ఇప్పుడే ఫస్ట్ టైం. అది మా జగనన్న అంతే.
అంటే పేదలందరినీ కొంచెం అభివృద్ధిలోకి తీసుకొచ్చారు. పిల్లలు చదువుకొని పిల్లల్ని కూడా చదువుకునేటట్టు స్కూల్స్ లో కానీ కాలేజెస్ లో కానీ పంపిస్తున్నారు. ఆయన వచ్చిన అమ్మఒడి పథకానికి కానీ జేవీడికి కానీ ఎంతో మంది రుణపడి ఉన్నారు. కావున మళ్ళీ మాకు సీఎం గారు జగన్ గారే కావాలి.
అంతేనా?
ఇంకా జగన్ గారే మాకు ముందు ముందు ఇంకా ఇంకా చాలా ఉన్నాయి చెప్పండి.
కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్
ఎవరు వద్దు మాకు, ఎవరు వద్దు, మాకు జగన్ గారు ఉంటే చాలు. మాకు వాళ్ళందరూ వద్దు, మాకు జగన్ గారు ఉంటే చాలు. మాకు జగన్ గారే కావాలి.
జగనన్నే మాకు తోడు జగనన్నే.
ఇదిగో ఇదిగో
జగనన్నే మాకు కావాలా, ఎవరొద్దు మాకు.
అంతేనా?
ఆ మా కొడుకు ఆయన, అన్న ఆయనే, తమ్ముడు ఆయనే, మాకు జగనన్నే.
ఎందుకే ఓటు జగన్కి?
ఆ మమ్మల్ని పరిపాలన చేస్తుండు, మమ్మల్ని పోషిస్తుండు, మా కుటుంబాన్ని పోషిస్తుండు. ఆ మా జగనన్నే కావాలా. ఆ ఆ ఎకరాలు కూర్చుని మూడు వేలు ఇస్తుండు, మూడు వేలు ఇస్తుండు.
ఒకటో ధర పెన్షన్ ఇస్తున్నాడు.
నాకు
బాగానే చేసిండు.
చేస్తున్నాయా?
జగన్ ఓటు ఎందుకు?
ఓటు ఎందుకు వేయాలి జగన్ కంటే, ఈ జగన్ వచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళు అని భేదం లేకుండా, టీడీపీ అని లేదు, వైసీపీ అని లేదు, ఎవరు అని భేదం లేకుండా అందరికీ అన్ని పథకాలు అందుతున్నాయి. అందుకే జగన్ కి తప్పకుండా ఓటు వేయాలి.
అంటే మీరంతా సోమరులు అవుతున్నారు, ఇంటికి తెచ్చి డబ్బులు ఇస్తున్నారని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు.
సోమరిపోతులు ఎందుకు అవుతారు? సోమరిపోతులు అవడానికి ఇక్కడ ఎక్కడ దాఖలాలు లేవు. ముసలాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్తున్నాం మేము, వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, వాళ్ళతో పాటు అందరికీ యూజ్ గానే ఉంది ఇది. కాబట్టి జగనే కావాలి.
అదే అదే అంటే ఈ పెన్షన్లు అన్ని కరెక్ట్ గా ఇవ్వడంలో మగవాడా?
అవును, డోర్ టు డోర్ అసలు మరీ నడవలేని ముస్లింలకు కూడా డోర్ దగ్గరికి వెళ్ళిస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం అనేది అసలు చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి జగన్ చేసే
దగ్గరగా చూసారు, మీరు కూడా ఫీల్ అవుతున్నారు.
అవును, నేను వాలంటీర్ గా చేస్తున్నాను కాబట్టి డోర్ టు డోర్ వెళ్ళి చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్యంగా ముసలాళ్ళకి, బాగా హెల్త్ బాగాలేని వాళ్ళకి, డయాలసిస్ పేషెంట్లకి, ఇంకా ఎక్కడో దూరంగా హాస్పిటల్స్ లో ఉండే వాళ్ళకి కూడా వెళ్ళి ఇవ్వడం వాలంటీర్స్ చాలా సేవ చేస్తున్నారు. బాగుంది జగన్ పరిపాలన బాగుంది.
అమ్మా చెప్పండి. నందిగామలో అంత హడావుడిగా ఉంది, ఆడవాళ్ళు అసలు బాగా జోష్ మీద ఉన్నారు. ఈ జగన్ గారి మీద ప్రేమ ఏంటి, హడావుడి ఏంటి, ఈ రోడ్ల మీద అడా ఏం చెప్పండి, ఏంటి ఆ ప్రేమ?
హడావుడి ఏముంది, ఆయన ఇచ్చే పథకాలే గాని, ఆయన తండ్రి మీద ఉన్న అభిమానమే గాని, ఆయన ఒక అడుగేస్తే వైఎస్ ఆయన రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి గారు ఒక అడుగేస్తే రెండు అడుగులు ముందుకేస్తానని చెప్పేసి జగన్ అన్న చెప్పాడు.
ఆగట్లేదు,
ఆ మాట మేరకు ఆయన మాట మీద అభిమానంతో మేము ఓటేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. ఈ రోజుకి ఆ రోజుకి ఎప్పటికీ జగనన్నే. మాకు పథకాలు ఇచ్చినా ఇయ్యకపోయినా జగనన్న. మేము పచ్చబట్టు పడిపించుకున్నాం, పచ్చబట్ట పడిపించుకొని అన్న అన్న మీద అభిమానంతో ప్రతి ఒక్క దీక్ష ఏదైనా సరే, ఏ పది ఏ ఒక ప్రోగ్రాం పెట్టినా సరే, ఎంత దూరం అయినా సరే అంత దూరం మేము పాదయాత్రగా వెళ్తాం. మా మొండితోక జగన్మోహన్ రావు గారే గాని, మా మొండితోక అరుణ్ కుమార్ గారు ఎమ్మెల్సీ గారు అని, వాళ్ళు పరుచూరి బ్రదర్స్ ఎలాగో వాళ్ళు అలాగా అన్న అంటే ఉన్నానంటాడు. అక్కడ రాష్ట్రంలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అన్న అంటే ఉన్నానంటాడు. మా నందిగామ నియోజకవర్గంలో అన్న అంటే ఉన్నానంటాడు మా చిన్నన్న, మా పెద్దన్న. అదే మాకు చాలు. మా ఈ నియోజకవర్గ ఈ నియోజకవర్గంలో మాకెప్పటికీ మా ఎమ్మెల్సీ గారు, మాకు రేపు పొద్దున మా మొండితోక జగన్మోహన్ రావు గారు గెలవాలి, మినిస్టర్ అవ్వాలి, వన్ సెవెంటీ ఫైవ్ కొట్టాలి. జై జగన్.
పవన్ కళ్యాణ్ వస్తే?
పవన్ కళ్యాణ్ ఆడవడండి, ఆడవడండి అసలు మాకు ఏం చేస్తాడండి? నేను నేను రూపాయి ఇస్తే నాకెళ్ళి మాట్లాడతాడు, మీరు రూపాయి ఇస్తే మీకెళ్ళి మాట్లాడతాడు. అదంతా కూడా జరగని పని. డబ్బులతో పని డబ్బులతోనే పని.
డబ్బులతోనే పని చేస్తాడా?
అక్కడ మ్యాటర్ అక్కడ రాసుకుంటాడు, ఇక్కడ వచ్చి చెప్తాడు, ఇలా అంటాడు, అలా అంటాడు, ఇలా అంటాడు, ఊగుతాడు, ఊపుతాడు, అరుస్తాడు.
లోకేష్ నడుస్తాడు.
వస్తున్నాడు కదా.
లోకేష్ ఏం చేయడాకండి? ఒక పంచాయతీ నెంబర్గా గెలిచాడా? ఒక మంగళగిరి ఒక్క ఒక్క ఎన్ని ఓట్లు వచ్చినాయండి అతనికి? ఎన్ని లక్షలు వచ్చినాయండి? ఎన్ని వేలు వచ్చినాయండి? ఏం తిరిగాడండి ఆయన? రేత్రి పాదయాత్ర. ఏమండి వీళ్ళంతా కూలీలు, కూలీలకు వెళ్తారు, నైట్ పూట వస్తారు, పగలు సాయంత్రం ఆరింటికి వస్తారు, కష్టపడి చాకరీ చేసుకుని వస్తారు, పని చేసుకుంటారు, పడుకుంటారు, తింటారు, పడుకుంటారు.
అంటే బాబు గారు జైల్లో ఉన్నారు కదా, సింపతి ఏమన్నా పనిచేయదా?
ఎవరికండి? ఎప్పుడు వెళ్తారో బాబు మళ్ళా ఎదురు చూస్తున్నారు. మళ్ళా ఎప్పుడు వెళ్తారో బాబు? దాసుకో దాసుకో దోసుకో తినుకో, ఇదే వాళ్ళకి కావాల్సింది. ఎంత దోసుకున్నారండి? రెండు ఎకరాల పొలం, రెండు ఎకరాలని ఎన్ని ఎకరాలు చేశాడండి?
రెండు లక్షలు
రెండు లక్షల ఎకరాలు చేశాడు. మా జగనన్న మా జగనన్న కోటేశుడు, కోటుకు పడిగెత్తున వాళ్ళ తాతగారు వాళ్ళ తాతగారు ఏమైందండి?
అయినా ఇరికిచ్చారుగా కేసుల్లో.
ఎక్కడికి పోయిందండి? పైన దేవుడు ఉన్నాడు, కింద భూదేవి ఉంది, ప్రజలు ఉన్నారు. ప్రజలు చాలు ఆయనకి. దేవుడు చూస్తాడు, జనం చూస్తాడు. ఈ జనం తిన్న పథకాలకి, తిన్న రూపాయికి విశ్వాసం చూపిస్తే ఈసారి Jagananna one seventy five one seventy five కొడతాడు.
అంటే విశ్వాసం చూపిస్తారా అనేది
చూపిస్తారు, కంపల్సరీగా చూపిస్తారు. అరచేతిలో కూర పెడితే ఆరు తరాలు ఉంటుంది అనుకుంటారు ఇదివరకు కూడా. ఇప్పుడు కూడా అదే పదవి నడుస్తుంది. జగనన్న ఎప్పుడైతే రాష్ట్రంలో ప్రవేశించాడో అప్పుడే విశ్వాసం పెరిగింది జనాలకి. జనాలకి ఆయన జైల్లో ఉన్న పార్టీలో అంత ఎక్కువ విలువ పెరిగింది.
అంటే ఒకటి చెప్పండి, సాయిబులు మాల మాదిగా వీళ్ళందరినీ కూడాను ఉద్ధరిస్తున్నాడు ఈయన, సోమరులు చేస్తున్నాడు అని చెప్పి కూడాను బయట ప్రచారం.
ఎవరండి సోమరిపోతులు? సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తే సోమరిపోతులు అవుతారా? సంవత్సరానికి పదిహేను వేలు సరిపోతాయా? చాలు. భర్త చేసుకోవాలి, భార్య చేసుకోవాలి. మేము అందరం కాయ కష్టం చేసుకుంటామండి. మేము కాయ కష్టం చేసుకుని బతికేవాళ్ళం. ఆ పదిహేను వేలు అమ్మఒడి వేస్తున్నాడు అంటే తల్లి ఆ పిల్ల ఆ పిల్లోని కష్టపడి ఎంతవరకు కూడా పిల్లల్ని శుభ్రంగా పొజిషన్ పొజిషన్ గా పిల్లల్ని స్కూల్ పంపించడం కోసం ఆ పదిహేను వేలు. అంతేగాని పదిహేను వేలు చాలు కదండి. ఆ పదిహేను వేలు చూసుకొని మేము పనికి పోకుండా ఉన్నాం కదండి. పనికి పోవాలి.
ఎందుకని అలా ప్రచారాలు చేస్తున్నారు బయట?
ఎన్నో చేసుకుంటారండి. ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళకి అలవాటు ఒక మాట నాలుగు మాటలు పుట్టుతూ అలవాటు, అది మాకు లేదు. మా నీతి నిజాయితీ, నీతి నిజాయితీగా పని మేము పని చేస్తాము. మా మొండితోక జగన్మోహన్ గారు చేస్తారు, మా మొండితోక అరుణ్ కుమార్ గారు చేస్తారు, ఎమ్మెల్సీ గారు. మీ సీఎం రోడ్డు చూశారు కదండి, సీఎం రోడ్డు చూశారు కదా, ఈ రోడ్డు చూశారు కదా, అది చాలు. అభివృద్ధి లేదనుకుంటున్నారు. ప్రజలకి మంచి చెడు ఉంది లేదు. పిల్లలు ఏమండి షూ ఇస్తున్నాడా, బుక్స్ ఇస్తున్నాడా, బ్యాగులు ఇస్తున్నాడా, మంచి భోజనం పెడుతున్నాడా? ఇది కాదండి అభివృద్ధి. జనాన్ని జనాన్ని బతికించడం అభివృద్ధి కాదండి. ఎక్కడెక్కడ కుప్పలు కుప్పలు, ఎక్కడ అడుగు పెడితే అక్కడ కుప్పలు కుప్పలు చచ్చిపోతున్నారు, ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ కుప్పలు కుప్పలు చచ్చిపోతున్నారు. జనం చావటం అవసరం అండి. మా జగన్ గారు రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత దేశం అంతా సస్యశ్యామలంగా పచ్చగా ఉందండి. ఏనాడు కూడా భూమి బీటలు మారలేదండి. ఎప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాడో అప్పుడు ఎండలు మండిపోతాయండి, వర్షాలు ఉండవండి, కృష్ణానదిలో నీళ్లు ఉండవండి, సాగర్ నీళ్లు రాష్ట్రానికి రావండి. అదండి. జై జగన్.
ఓటు ఎందుకు వేయాలి?
ఎందుకు వెయ్యాలంటే అన్ని మన సౌకర్యంగా జరుగుతున్నాడు కాబట్టి వేస్తాం.
అన్ని సౌకర్యంగా ఉన్నాయి కదా, పింఛన్లు అని మరి అది నలభై ఐదు సంవత్సరాలు కానీ మొన్న మొత్తం ఎదవరాలు మొత్తం వేసేస్తున్నాడు కాబట్టి ఆయనకే వెయ్యాలి. మరి ఇంకేంటి?
అంటే అలాగే మీకు పెన్షన్లు ఇస్తున్నారు, అలాగే పేద ప్రజలు బాగు చేస్తున్నాడని చంద్రబాబు ఓట్లు వద్దు అంటున్నాడు.
వస్తున్నారు, వెనకే వేస్తాం
ఎవరు చెప్పినా
ఆ.
కాదే, చంద్రబాబు నాయుడు అంటున్నాడు కదా, చంద్రబాబు
చంద్రబాబు నాయుడుకి వేద్దామంటే అప్పటికి ఏది ఏది ఏదో ఇటే వేస్తాం, అసలు ఇటే మూపు ఉంది ఇప్పుడు. వ్యవహారం వ్యవహారం ఇటే.
చెప్పండి, జగన్ గారికి ఎందుకు ఓటు వేయాలి?
జగన్ చేసే పరిపాలన బాగుంది కాబట్టి చేస్తున్నారు అంతే. జగన్ పరిపాలన బాగుంది కాబట్టి చేస్తున్నారు, అది లేబర్ని కొద్దిగా చూస్తున్నారు కాబట్టి.
మరేంటి ఎక్కడ ఆగట్లో బామ్మగారు?
బామ్మగారు గారు అదే కదా, బామ్మగారు గారు అదే కానీ ఉత్సాహం అనేది నట్టే ఊపు అంటుంది కదా మా అమ్మగారు కూడా అదే మరి అనేది.
అదే అదే అదే
పరిపాలన ఎవరు పరిపాలన చేస్తే వాళ్ళకే కదండి ఓట్లు వేసేది. మనం జరగాల్సింది పరిపాలన బాగుంటేనే ఎవరికైనా చేయాల్సింది చేస్తాం.
చెప్పమ్మా, జగన్ మావయ్యలో నీకేం నచ్చింది? ఎలా ఉంది మీ స్కూల్?
మా స్కూల్ మాత్రం బాగా చేశారు ఇప్పుడు మటుకి. అప్పుడైతే కొంచెం కష్టంగా ఉంది, ఇప్పుడు మాత్రం బాగా చేశారు. అందుకనే జగన్ అన్నకే ఓటేయాలి.
అంటే వాష్రూమ్స్ కానీ అవి కానీ
ఆ ఇప్పుడు మాత్రం మొత్తం క్లీన్ గానే ఉంది, అన్ని అన్ని బాగా చేస్తున్నారు ఇప్- ఇప్పుడు మట్టుకైతే.
ఓకే ఓకే. ఎందుకు జగన్ గారు ఓటు? ఈ బట్టి
ఎందుకే ఇలా అందరికన్నా బాగా చేస్తాను కానీ వేయాలి ఓట్లు. అన్ని పనులు బాగా చేస్తాను కాబట్టి.
అంటే మీరంతా సోమవార్లు అవుతున్నారు, ఇళ్ళ ఇళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు.
సోమవార్లు కాదు, సోమవార్లు కాదు, జగన్కు ఓటు వేయాలి. అన్ని ఇస్తుంది కదా. ఇప్పుడు ఎవరన్నా వచ్చినా చేశారా?